నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. మీరు ఇప్పుడు దాకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీటు ఎంబీబీఎస్ అడ్మిషన్లు, బీడీఎస్ అడ్మిషన్లు, వాటి వ్యవహారాలు ఏదైనా ఏ చిన్న అంశమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.
సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎంబీబీఎస్ అడ్మిషన్లకు సంబంధించి మరో కౌన్సిలింగ్ జరగబోతుందని 2 రోజుల క్రితం మీకు ఒక వార్త చెప్పాను. దానికి సంబంధించి ఆల్ ఇండియా కోటా ఎంబీబీఎస్ సీట్లు, ఆల్ ఇండియా కోటాలో అయితే ఏవైతే ఎంబీబీఎస్ సీట్లు మిగిలిపోయి ఉన్నాయో వాటిని భర్తీ చేయడం కోసం ఎంసీసీ ఈరోజు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. 23, 24 తేదీల్లో దీనికి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ నమోదు చేయడానికి అవకాశం కల్పించింది. అంటే వెబ్ ఆప్షన్స్ కి ఇంకా కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. అది 24వ తేదీ ఉదయం 11 గంటల దాకా మాత్రమే వెబ్ ఆప్షన్ నమోదు చేయడానికి అవకాశం కల్పించారు. ఎవరైనా ఆసక్తి ఉంటే ఎక్కడొచ్చినా పర్వాలేదు, దేశంలో ఏ సీట్ ఎక్కడొచ్చినా ఇబ్బంది లేదు అనే ఆలోచన ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ వెబ్ ఆప్షన్స్ ని ఫిల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. 24వ తేదీ రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేస్తారు. ఇలా సీట్లు పొందిన వాళ్ళు 25వ తేదీ నుంచి 30 తేదీ మధ్య ఆయా కాలేజీల్లో ఫీజు కట్టి రిపోర్ట్ చేసి చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా ఆయా స్టేట్స్ లో కూడా, రాష్ట్రాల్లో కూడా మిగిలిపోయిన సీట్లు భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. 23వ తేదీ నుంచి 30 తేదీ లోపల ఈ కౌన్సిలింగ్ పూర్తి చేయాలని మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఆదేశించింది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఆయా రాష్ట్రాలు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. మన రాష్ట్రానికి సంబంధించి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు రాష్ట్రంలో ఆ సీట్లు ఖాళీ ఉన్నాయా లేదా, ఉంటే ఏ ఏ కాలేజీలో సీట్లు ఖాళీ ఉన్నాయి, ఎన్ని ఖాళీ ఉన్నాయి అనే విషయాలని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వెల్లడించాలి. అదేవిధంగా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరు, ఆసక్తి లేని వాళ్ళు ఇప్పటికే తన ఉన్న డేటా ప్రకారం సీట్ అలాట్మెంట్ ను ప్రకటిస్తుందా, లేకుంటే ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోమని చెప్పి దీన్ని సీట్ అలాట్మెంట్ ప్రకటిస్తుందా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ ముఖ్యమైన ఇంపార్టెంట్ చాలా ముఖ్యమైన సమాచారం ఏంటంటే, విద్యార్థులు ఎక్కడ సీట్ వచ్చినా పర్వాలేదు, తాము చేరతాము అనుకున్న అలా ఉంటే మాత్రమే వెబ్ ఆప్షన్స్ ని నమోదు చేయాలి, లేకపోతే ఈ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయాలి. వద్దు అలా కాదు, తాము కోరుకున్న చోట సీటు వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకున్నాం అంటే కుదరదు. ఒకవేళ సీటు వచ్చిన తర్వాత అలాట్మెంట్ అయిన తర్వాత ఆ కాలేజీలో చేరకుండా పోతే వచ్చే ఏడాది నీట్ రాసే అవకాశాన్ని వాళ్ళు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కౌన్సిలింగ్ లో పార్టిసిపేట్ చేయండి. మన ఏపీ సంబంధించి, తెలంగాణ సంబంధించి ఏమన్నా దీనికి సంబంధించిన అప్డేట్స్ వస్తే సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేసినా, నోటిఫికేషన్ రిలీజ్ చేసినా వెంటనే మీకు తెలియజేస్తాను. నమస్తే.